నమస్తే, MTV telugu digital media. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, జరగదు అనడానికి అవకాశాలు ఎక్కడా లేవు. మరి ఇటీవల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తుల ప్రక్రియలో ఏలూరు అసెంబ్లీ స్థానాన్ని టీడీపీకి టీడీపీ జనసేన కూటమి ఏలూరు టీడీపీ అభ్యర్థిగా బడేటి చంటి గారిని నియమించింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్, జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి రెడ్డప్పలనాయుడు గారు కన్నీటి పర్వంతం అయ్యారు. కార్యకర్తలతో మీటింగ్ పెట్టారు. కార్యకర్తలు కూడా చాలా ఆవేశంగా ఎక్కడ కూడా తగ్గేదిలే అంటూనే రెడ్డప్పలనాయుడు గారిని అవసరమైతే ఇండిపెండెంట్గానైనా పోటీ చేయించాలని జన సైనికులు చాలా తీవ్రస్థాయిలో ఒత్తిడి చేసినప్పటికీ అదే మీటింగ్లో రెడ్డప్పలనాయుడు గారు కూడా చాలా ఆవేదనకు గురయ్యి కన్నీటి పర్వంతం అయ్యి తీవ్ర మనస్తాపానికి గురైన సందర్భం కూడా జరిగింది. ఆ తర్వాత ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారు, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్న నాయుడు గారు రెడ్డప్పలనాయుడు గారిని, అదేవిధంగా ఏలూరు జనసేన పార్టీ అధ్యక్షులు నరేంద్ర గారిని, నరేష్ గారిని, రాఘవే చౌదరి గారిని, సిరిపల్లి ప్రసాద్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమన్వయంగా కలిసి ప్రయాణం చేద్దాం, పార్టీ కోసం పనిచేద్దాం, భవిష్యత్తులో అన్ని రకాలుగా చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సహకారం అందించే విధంగా అన్ని విషయాల్లో సహకరించుకుంటూ ముందుకెళ్దామని చెప్పి ఒక భరోసా ఇచ్చారు బడేటి చంటి గారు. మరి ప్రక్రియ పూర్తయ్యి దాదాపుగా ఒక రెండు మూడు రోజులు పూర్తయింది. మరి ఈ రోజున పెదపాడు మండలం కొత్తూరులో మరి జనసేన నాయకులు బివి రాఘవయ్య చౌదరి గారు, ఆయన సొంతూరు కొత్తూరు, కొత్తూరు కొత్తూరులో ఆయనకి ఒక గెస్ట్ హౌస్ ఉంది. మరి ఆ గెస్ట్ హౌస్లో ఈవేళ మరి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ రెడ్డప్పనాయుడు గారు జనసేన జనసేన జన సైనికులతో ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కొత్తూరు బివి రాఘవయ్య చౌదరి గారి యొక్క రాఘవయ్య చౌదరి గారి యొక్క సారథ్యంలో వారి వారి గెస్ట్ హౌస్లో రెండు పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులతో పాటు పార్టీ శ్రేణులకు కూడా విందు ఏర్పాటు చేశారు. దీంతో ఆవేదన, ఆక్రోశం అన్నీ కూడా సర్దుబాటు సర్దుమణిగైనట్టే భావించాలి. విందు రాజకీయంతోనే సమస్య సర్దుమణుగని చెప్పి భావించాలి. మరి జనసేన పార్టీ కార్యాలయంలో జన సైనికులతో మీటింగ్ పెట్టి జనసేన పార్టీలోనే ఉంటాను, జనసేన పార్టీ కోసం కృషి చేస్తాను, జనసేన పార్టీ అభివృద్ధి నా లక్ష్యం అని రెడ్డి అప్పలనాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే కొంత అలకపానుపు దిగినట్టుగానే భావించాలి. ఇతర పార్టీల నుండి రెడ్డి అప్పలనాయుడు గారికి ఆహ్వానం అందిందని, మరి వేరే పార్టీలు రమ్మని ఆహ్వానాలు అందాయని కూడా రెడ్డి అప్పలనాయుడు గారు అంటున్నారు. అయినప్పటికీ కూడా కమిటెడ్ కార్యకర్తగా జనసేనలోనే కొనసాగాలి, జనసేన పార్టీలోనే ఉంటానని రెడ్డి అప్పలనాయుడు గారు జన సైనికులకి మీటింగ్లో భరోసా కల్పించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తూరు కొత్తూరులోని బివి రాఘవయ్య చౌదరి గారి గారి గెస్ట్ హౌస్లో రాజకీయ విందు కార్యక్రమం జరుగుతుంది. మరి అక్కడ తెలుగుదేశం జన సైనికులు కూడా మరి మొన్న చాలా భావోద్వానికి జన సైనికులు గురయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ఇండిపెండెంట్గానే పోటీ చేయాలని రెడ్డి అప్పలనాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చిన సందర్భం, ఎక్కడికి తగ్గొద్దు, తగ్గేది తగ్గేది లే అంటూనే ఆవేశంగా స్టేట్మెంట్లు ఇచ్చిన సందర్భాలు ఆ రోజు ఉన్న పరిస్థితి. ఈరోజు కొద్దిగా చల్లారిన తర్వాత పరిస్థితులన్నీ మరి రెడ్డి అప్పలనాయుడు గారు కూడా జనసేన పార్టీ అధిష్టానం నుండి కూడా కొంత పిలుపు వచ్చినట్టుంది. మరి ఒకటి రెండు రోజుల్లో రెడ్డి అప్పలనాయుడు గారు కూడా పార్టీ అధిష్టానం పిలిచి మన నాదెండ్ల మనోహర్ గారు గారి దగ్గర మరి పార్టీ పార్టీ పరంగా రెడ్డి అప్పలనాయుడు గారికి మరి ఎలాంటి పొత్తులో సీటు రాలేదు కాబట్టి టీడీపీ జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెడ్డి అప్పలనాయుడు గారు కూడా తగిన విధంగా సహకారం, తగిన విధంగా న్యాయం. ఈ రాజకీయాలు ఈ పదాలన్నీ సహజంగా ఉంటాయి. తగిన సమయంలో తగిన నిర్ణయం అన్నట్టుగానే తగిన సమయంలో తగిన సహాయం పార్టీ అధిష్టానం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం, మీకు ఎక్కడ అన్యాయం జరగదు, మీకు మంచి జరిగిద్దని ఒక భరోసా రెడ్డి అప్పలనాయుడు గారికి వచ్చినట్టుగా ఉంది బహుశా. ఇంకా కూలంకుషంగా రెడ్డి అప్పలనాయుడు గారితో చర్చించడానికి రెండు రోజుల్లోనే జనసేన పార్టీ అధిష్టానం మంగళగిరి పిలిపించుకుని మంగళగిరిలో అన్ని విషయాలు చర్చించి రెడ్డి అప్పలనాయుడు గారు ఈ నాలుగున్నర సంవత్సరాలుగా జనసేన పార్టీకి ఏ విధంగా కష్టపడ్డారు, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏలూరులో జనసేన టీడీపీ అభ్యర్థి పొత్తులో ఈ కూటమి అభ్యర్థి గెలవాలంటే ఏ విధంగా పనిచేయాలి, పార్టీ అధికారంలోకి వస్తే రెడ్డి అప్పలనాయుడు గారికి ఎలాంటి అవకాశాలు కల్పించాలి. నాకు తెలిసి మనకున్న సమాచారం మేరకు మరి రెడ్డి అప్పలనాయుడు గారు ఇంకా ఈ రెండు మూడు రోజులు జనసేన పార్టీ నాయకుల అధినాయకత్వం పిలిచి మాట్లాడిన తర్వాత రెడ్డి అప్పలనాయుడు గారు, బడేటి చంటి గారు కలిసి ఏలూరులో వీధి వీధికి ఇంటింటికి తిరిగి టీడీపీ జనసేన కూటమి గెలుపుకు కృషి చేయడం ఖాయమనేది మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో మరి ఆర్థికంగా రాజకీయ పరంగా నష్టపోయిన రెడ్డి అప్పలనాయుడు గారిని ఆదుకోవడానికి కూడా జనసేన పార్టీ అధిష్టానం ఒక ఫార్ములా కూడా ఉపయోగించినట్టు తెలిసింది. మరి అంతేకాకుండా కూడా టీడీపీ జనసేన పొత్తులో రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వస్తే రెడ్డి అప్పలనాయుడు గారికి ఎమ్మెల్సీ లేకుంటే మేయర్ అభ్యర్థిగా, భవిష్యత్తులో మేయర్ అభ్యర్థిగా రెడ్డి అప్పలనాయుడు గారు ఉండేలా ఒక ఒప్పందానికి వచ్చారని చెప్పి మనకున్న సమాచారం. ఈ రెండిట్లో ఏదో ఒకటి రెడ్డి అప్పలనాయుడు గారికి ఇవ్వడానికి జనసేన పార్టీ నుండి టీడీపీ రాష్ట్ర నాయకత్వానికి ఒక సంకేతం కూడా పంపడానికి కూడా ఆ విధంగానే సన్నాహాలు జరుగుతున్నట్టుగా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో మరి రెండు రోజుల్లో రెడ్డి అప్పలనాయుడు గారు జనసేన పార్టీ అధినాయకత్వాన్ని కలిసిన తర్వాత వాళ్ళ నుండి ఒక భరోసా తీసుకుని మరి రెడ్డి అప్పలనాయుడు గారికి కూడా రాజకీయంగా కొంత పదవులు లేదా రాజకీయ పరంగా కూడా ఆయనకి కొంత మంచి జరగాలి కాబట్టి మరి పార్టీ అధికారంలోకి వస్తే రెడ్డి అప్పలనాయుడు గారిని ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఎమ్మెల్సీయా లేదంటే ఏలూరు మేయర్గా మరి బీసీ సమాజానికి చెందిన రెడ్డి అప్పలనాయుడు గారిని మరి భవిష్యత్తులో మేయర్ అభ్యర్థిగా ఒక అవకాశం కల్పించడానికి కూడా జనసేన పార్టీ ఆ విధంగా కూడా రెడ్డి అప్పలనాయుడు గారికి అభయహస్తం ఇవ్వనున్నట్టు మనకున్న సమాచారం. అదేవిధంగా బడేటి చంటి గారు కూడా రెడ్డి అప్పలనాయుడు గారికి పూర్తిగా సహకారం అందిస్తాం, భవిష్యత్తులో పార్టీ అధికారంలో రాగానే రెడ్డి అప్పలనాయుడు గారు ఏం ఆశిస్తే ఆశించిన విధంగా టీడీపీ టీడీపీలో జనసేన సారీ టీడీపీలో టీడీపీ అధినేత చంద్రబాబు గారి దగ్గర కూడా లోకేష్ గారి దగ్గర కూడా చెప్పి జనసేన జనసేన పవన్ కళ్యాణ్ గారితో కూడా పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి రెడ్డి అప్పలనాయుడు గారికి రాజకీయ పరంగా ఎలాంటి మంచి కార్యక్రమం ఎలాంటి ఏ విధంగా మంచి జరిగితే ఆ విధంగా మంచి జరగడానికి పూర్తి సహకారం అందిస్తానని బడేటి చంటి గారు కూడా రెడ్డి అప్పలనాయుడు గారికి అనుచర జన సైనికులకి ఒక భరోసా కల్పిస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా రాజకీయ అలజడి మరి కొత్తూరు బివి రాఘవయ్య చౌదరి గారి యొక్క గెస్ట్ హౌస్లో రా టీడీపీ జనసేన మధ్య ఏలూరులో ఉన్న అలజడి సర్దుమణిగిందని చెప్పి భావించాలి. మరి రేపటి నుండి యథావిధిగా ఈ రెండు పార్టీలు బడేటి చంటి గారు, రెడ్డి అప్పలనాయుడు గారు కూడా ఇక కలిసి ఏలూరులో ఎన్నికల యుద్ధంలో పాల్గొనే అవకాశం ఉంది. మరి ఈరోజు ఈ గుంటు కొత్తూరులో జరిగే విందు రాజకీయంతో సమస్య జటిలం నుండి సర్దుమణిగే దిశగా అడుగులు వేస్తుంది. మరి దీనికి సంధానకర్తగా బివి రాఘవయ్య చౌదరి గారు వ్యవహరిస్తున్నారు. మరి అక్కడ వారి సారథ్యంలోనే ఈ ఇద్దరు నాయకులు రెడ్డి అప్పలనాయుడు గారు, బడేటి చంటి గారు, వారు అనుచారగానం టీడీపీ ప్లస్ జన సైనికులు కూడా కలిసి భోజనం విందు భోజనం అయిన తర్వాత సహృదయ వాతావరణంలో ఒకరికొకరు సెకండ్లు ఇచ్చుకుని కలిసి ప్రయాణం చేద్దాం, ఏలూరులో టీడీపీ జనసేన కూటమిని గెలిపించుకుందాం, భవిష్యత్తులో అధికార అధిక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అటు జన సైనికులు కూడా రాజకీయ పరంగా మంచి అవకాశాలు కల్పించుకునే దిశగా ఇద్దరు నాయకులు ఒక అంగీకారానికి వచ్చారని చెప్పి మనకున్న సమాచారం. ఇంకా రెండు రోజుల తర్వాత ఎలాంటి నిర్ణయాలు బయటకు వస్తాయో చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.